అందరికీ నమస్కారం. నేను కండవల్లి సాల్మన్ రాజు, రిటైర్డ్ సిఐ, రాజమండ్రి. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, జనవరి నెల ప్రతి సంవత్సరం జనవరి నెలలో రోడ్ సేఫ్టీ వీక్ అనేది అబ్జర్వ్ చేస్తుంటారు. ఇటు పోలీస్ కానీ, అటు ఆర్టీసీ కానీ, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ ఈ రోడ్ సేఫ్టీ వీక్ అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. దాని నిమిత్తం మరి ఈ ప్రెస్ పబ్లిసిటీ కోసము దేనికోసం మొత్తం మీద మొత్తం అధికారులు అందరూ రోడ్ల మీద ఊరేగించడం ఇలాంటివన్నీ చేస్తారు. దీనివల్ల రోడ్ సేఫ్టీ ఇలాంటి ఊరేగింపుల వల్ల కానీ, ఇలాంటి పబ్లిసిటీ వల్ల కానీ ఏమన్నా ప్రివెన్షన్ జరుగుతాయా? రోడ్ యాక్సిడెంట్స్ ఏమైనా ప్రివెన్షన్ జరుగుతాయా? మరి నేను ఒక సీనియర్ అంటే రిటైర్ అయిన పోలీస్ అధికారిగా చెప్తున్నాను, ఇవన్నీ కేవలం ప్రజలకి సంతృప్తి పరచడానికి లేకపోతే మీడియాను సంతృప్తి పరచడానికి కానీ ఉపయోగపడతాయి. కానీ అసలు మనం చేయాల్సిన పనులు ఏంటనేది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేదా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి యాక్సిడెంట్ ప్రివెంట్ చేయడానికి. మొట్టమొదటిది నా అనుభవం మీద నేను చెప్తున్నాను, నేను చేసింది నేను ఫాలో అయింది చెప్తున్నా. నైట్ టైం రోడ్ యాక్సిడెంట్ జరగడానికి గల కారణం ఆపోజిట్లో వచ్చే వెహికల్స్ యొక్క హెడ్ లైట్స్. ఇప్పుడు కొత్తగా వచ్చిన లైటింగ్ వల్ల కరెక్ట్గా డైరెక్ట్గా ఎదురుగా వచ్చే డ్రైవర్ కళ్ళకి ఆ డైరెక్ట్గా ఫోకస్ అవుతున్నాయి. మరి గతం నుంచి మనం ఏంటంటే ప్రతి వెహికల్కి హెడ్ లైట్, ఈవెన్ స్కూటర్కి కూడా హెడ్ లైట్కి హాఫ్ పెయింట్ అనేది ఉండాలి. హాఫ్ కాకపోయినా కనీసం త్రీ ఫోర్త్ పెయింట్ అన్న ఉండాలి, పెయింట్ అని ఉండాలి. నేను జాబ్లో ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా నేను ఈ ఫాలో అయ్యేవాడిని. ఎందుకంటే ఒకరోజు కార్యక్రమం పెట్టుకునేవాడిని. నేను ఈ వెహికల్స్ ఫైన్ వేయడం ఇలాంటివి చేసేవాడిని కాదు. కేవలం ఏంటంటే ఒక పెయింటర్ని దగ్గర పెట్టుకుని ఇలాగ వెహికల్స్ హెడ్ లైట్స్ మీద హాఫ్ పెయింట్ లేని వెహికల్స్ అన్నీ ఆపి ఆ పెయింటర్ చేత ఆ బ్లాక్ పెయింట్ వేయించి ఆడికి పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఇప్పించేవాడిని. దానివల్ల వాడికి బుక్ తెలియదు, తర్వాత మనకి ప్రి మనకి పర్పస్ సర్వ్ అయ్యేది. ఎందుకంటే మనం చేయాల్సిన పని చేయకపోయింటే ఇప్పుడు ఫైన్ వేసినంత మాత్రాన ప్రివెంట్ అవుతుందని కాదు లెక్క. ఫైన్ వేయడం ఎవరన్నా వేస్తారు. మరి ప్రస్తుత రోజుల్లో మరి ఎంవీ యాక్ట్ అనుమతించకపోయినా, ఎంవీ యాక్ట్ Off and above the rank of sub inspector fine చేసే అధికారం ఉంది. కానీ ఇప్పుడు సెల్ ఫోన్లో యాప్లు వచ్చిన తర్వాత కానిస్టేబుల్స్ కూడా ఫోటోలు తీసేసి మరి ఫైన్ వేసేస్తున్నాం అని మరి హడావుడి చేస్తున్నారు. ఉదాహరణకు నేనే చెప్తాను, ఒక కొన్ని చోట్ల కానిస్టేబుల్స్ హెడ్ కానిస్టేబుల్ ఆ ఫోటో తీయగానే అక్కడ ఫైను థౌజండ్ రూపీస్ ఫైను అని చెప్పేసి వచ్చేస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఆ కన్సర్న్డ్ సీఏకో ఎస్ఐకో ఎవరికో ఫార్వర్డ్ చేస్తున్నారు, వాళ్ళు ఎంవీ యాక్ట్ కింద ఛార్జ్ చేసినట్టు చేసేస్తున్నారు. మరి రూల్ ప్రకారం మరి ఎంవీ యాక్ట్ కేసు పెట్టాలంటే ఒక సబ్ ఇన్స్పెక్టర్ పైన అధికారి మాత్రమే అధికారం ఉంది. మరి అధికారులు దీనికి అవకాశం ఇస్తున్నారు, దానివల్ల అవినీతి ఎంత జరుగుతుందో మీకు తెలియట్లే. రెండో విషయం, ఫస్ట్ విషయం ఏంటంటే హెడ్ లైట్స్కి హాఫ్ పెయింట్ వేయాలి, అది మొట్టమొదటి విధి. రెండో విషయం ఏంటంటే నైట్ టైము కొన్ని చోట్ల ఈ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వీళ్ళు ఏం చేయాలంటే ఎక్కడ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉన్నది అనేది వాళ్ళు చూసుకోవాలి. ఉదాహరణకి ఎక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది అనేది చూసుకోవాలి. ఉదాహరణకి మరి నేను నేను కన్సర్న్డ్ అధికారి కాకపోయినా సరే చెన్నై షాపింగ్ మాల్, రాజమండ్రిలో చెన్నై షాపింగ్ మాల్ చెప్పా. నేను చెప్పిన తర్వాత వాళ్ళు కార్ పార్కింగ్ ఎక్కడైతే స్లోప్ ఉందో కార్ పార్కింగ్ చేస్తున్నారు, కానీ ఏదైతే గడ్రస్ ఉన్నాయో ఆ గడ్రస్ తీయలేదు. దానివల్ల ఏమవుతుంది, డై కారు వచ్చి డైరెక్ట్గా పైకి వెళ్ళి పార్క్ చేసుకుంటే గొడవ వదిలిపోద్దిగా. కానీ కారు రోడ్డు మీద ఆపుతున్నారు, దానివల్ల వెనకాల బస్సులన్నీ ఆగుతున్నాయి. అలా కాకుండా మీరు ఆ గడ్రస్ తీయించారనుకోండి, డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతాయి. ఇక కొంచెం ముందుకు వద్దాం. ఆర్టీసీ కాంప్లెక్స్ దాటిన వెంటనే రాజమండ్రిలో లెఫ్ట్ సైడు మరి ఎప్పటి నుంచో అది కృంగిపోయింది. అది కల్వ డై మన డ్రైన్ ఎడ్జ్ కుంగిపోయింది. ఆ కృంగిపోయిన దానికి పోలీసు ఏం చేశారు, ఈ డివైడర్స్ తాలూకు సిమెంటు దిమ్మలు అక్కడ అడ్డం పెట్టారు. దానివల్ల ఏమవుతుంది, అది బాటిల్ నెక్ అయిపోయింది. ప్రతి ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి పీక్ టైంలో మీరు కావాలంటే చూసుకోండి, అధికారులు ఎవరైనా సరే అక్కడ మరి పోలీస్ ట్రాఫిక్కి చాలామంది ఉన్నతాధికారులు ఉన్నారు. రాజమండ్రి ట్రాఫిక్లో అధికారులు వచ్చి సాయంకాలం నాలుగు గంటల నుంచి చూడండి, అక్కడ ఆ బాటిల్ నెక్ పాయింట్ దగ్గర ఏదైతే నేను చెప్పానో అక్కడ సిమెంట్ గడ్డర్స్ వేశారు. మరి మున్సిపల్ అధికారులు దాన్ని పట్టించుకోవట్లే. అది ఎంత పని అండి. అట్లా ఆ కల్వర్ ఎన్ని రిపేర్లు చేస్తున్నారు, ఆ కా డ్రైన్కి సంబంధించిన ఆ సిమెంట్ వర్క్ చేసేసి అక్కడ నాలుగు రాళ్ళు వేసి సిమెంట్ వర్క్ చేస్తే కొంచెం ఫ్రీ అవుతుంది, ట్రాఫిక్ ఫ్రీ అవుతుంది.
అలాగే చాలా చోట్ల ఉదాహరణకి మరి కొన్ని కొన్ని చోట్ల అనాథరైజ్డ్ వన్ వేలు పెట్టేస్తున్నారు. మరి వన్ వే కానీ ఒక విధమైన రిస్ట్రిక్షన్ కానీ పెట్టాలంటే రూల్ ప్రకారం మన ట్రాఫిక్ అడ్వైజరీ బోర్డు మీటింగ్ నడపాలి. ఆ అడ్వైజరీ బోర్డు బోర్డు మీటింగ్లో తీసిన నిర్ణయాల్ని కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేయాలి. దాని మీద కలెక్టర్ గారు దానికి అనుమతి ఇవ్వాలి. ఇటు వన్ వే పెట్టండి, ఇక్కడ ఈ స్టాపులు పెట్టండి, ఇక్కడ బస్ స్టాపులు పెట్టండి, ఇలాంటివన్నీ కలెక్టర్ గారు అనుమతి ఇవ్వాలి దానికి. మరి వన్ వేలు మనం పెట్టేస్తున్నాం, ఓకే. ఉదాహరణకి రాజమండ్రిలో నాగుల చెరువు మార్కెట్ అంటే స్టేడియం జంక్షన్లో ఒక వన్ వే పెట్టారు, ఓకే మంచిదే. కానీ దూరంగా వచ్చే వాళ్ళకి బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చారనుకోండి, ఒక కార్ డ్రైవరు లేకపోతే లారీ బస్సు డ్రైవరు ఎవడన్నా బయట నుంచి వచ్చాడు అనుకోండి, వాడికి ఎలా తెలుస్తుంది? ఆ స్టాప్ బోర్డు మీద రాశారు వన్ వే అని. కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ దానికి అడ్డంగా నిలబడతాడు. నిలబడి వా ఆ కానిస్టేబుల్ పాపం హెడ్ కానిస్టేబుల్ ఆ వచ్చిన వాళ్ళతో వాగ్వివాదం చేస్తుంటే అక్కడ ట్రాఫిక్ మళ్ళీ జామ్ అయిపోతుంది. అలా కాకుండా మీరు పైన విజిబుల్గా ఒక పైన బోర్డు పెట్టి లాంగ్గా ఆ రైల్వే అండర్ బ్రిడ్జ్ నుంచి కనబడుతుంది, పైన బోర్డు పెడితే వన్ వే అని బోర్డు పెట్టారనుకోండి, వాడికి అర్థమవుతుంది, ఓహో ఇది వన్ వే కదా, మనం లెఫ్ట్కి వెళ్ళిపోవాలి అని. అసలు లెఫ్ట్కి సిగ్నల్ సింబల్ వేసి చూపించారనుకోండి, లెఫ్ట్కి వెళ్ళిపోద్ది. కానీ మనం ఏం చేస్తున్నాం, కింద దానికి కూడా మనం డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా అక్కడ ఉన్న ఏదైతే స్టాప్ బోర్డు ఉందో దాని మీద వన్ వే అని రాసాం. ఎవడు చూస్తాడు? ఆ స్టాప్ బోర్డు అనుకుంటాడు కానీ ఎవడైనా అది వన్ వే బోర్డు అనుకోరు కదా. అలాంటివి చెప్పుకోవాల్సి అయితే చాలా ఉన్నాయి. సెయింట్ పాల్స్ చర్చ్ ఉంది. సెయింట్ పాల్స్ చర్చ్ దగ్గర ఖచ్చితంగా వన్ వే మెయింటైన్ చేయాలి. కానీ అక్కడ రెండు వైపులు వదిలేస్తున్నారు. మీరు సాయంకాలం వచ్చి చూడండి, సాయంకాలం చూడండి, మధ్యాహ్నం ఒంటికి పన్నెండున్నర ఆ ప్రాంతంలో చూడండి, అక్కడ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆ రోడ్లోకి ఎవరన్నా వెళ్ళి చూడండి. ఇవన్నీ ఒకళ్ళు మీరు మరి ట్రాఫిక్లో ఉన్న అధికారులు ఇవన్నీ చూసుకోవాలి, ఎప్పటికప్పుడు ప్లానింగ్ చేసుకోవాలి. రెండు, ఎక్కడైనా అనవసరమైన యాక్సిడెంట్ జరగని యాక్సిడెంట్ జరగని ప్లేస్లో రోడ్డు క్లోజ్ చేసేస్తున్నారు. ఉదాహరణకి నేను చెప్తే మరి నాగదేవి టాకీస్ అంటే మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్. ఆ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో అది చాలా ఇంపార్టెంట్ జంక్షన్. అది అక్కడ క్లోజ్ చేసేసారు రోడ్డు. అక్కడ క్లోజ్ చేసేసారు. ఎందుకంటే తుమ్మలా వెళ్ళాలి, ఇటు గోకవరం బస్ నుంచి రావాలి, ఇటు చాలా పై దేవి చౌక్ నుంచి తుమ్మలా వెళ్ళాలనుకోండి, లేకపోతే మూల ఇది మూలగయో లేకపోతే సీతంపేటో లేకపోతే ఆర్యాపురం వెళ్ళాలనుకోండి, వాళ్ళు వచ్చి డైరెక్ట్గా దేవి చౌక్ నుంచి వచ్చి ఇలాగ నాగదేవి ట్యాక్స్, అదే నాగదేవి ట్యాక్స్ అంటే మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వైపు, ఆర్యాపురం బ్యాంక్ వైపు వెళ్ళిపోతారు. గతంలో అలా ఉండేది, ఇప్పుడు అది క్లోజ్ చేసేసారు. అది ఎందుకు క్లోజ్ చేశారు? పోనీ ఏమన్నా అక్కడ ఏమన్నా ప్రీవియస్గా ఏమన్నా యాక్సిడెంట్స్ అయినాయా? లేదు. మరి దేన్ని బట్టి మీరు క్లోజ్ చేశారు అది? అలాగే సేమ్ ఇంకా అలా చాలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి రాజమండ్రిలో. మనకు కావాల్సింది ఏంటంటే ఇంజనీరింగ్, ఒకసారి ఇంజనీరింగ్ వర్క్స్ చూసుకోవాలి. ఇక పార్కింగ్లు పార్కింగ్లు కూడా దానికి సరైన స్పెసిఫిక్ ప్లేస్ ఉండదు. షాపులు ఎదురుగా పార్కింగ్లు ఉండవు. దాంట్లో మనం ఇంకేం చేయగలం? మనం ఫైన్ వేయటం తప్పి, ఈ ఫైన్లు వేసినందువల్ల ఎంతవరకు ఉపయోగం? ఫైన్లు వేయటం వల్ల ఇప్పుడు పబ్లిక్కి, ఇప్పుడు మనం గతంలో ఫైన్లు వేసాం ఇంచుమించుగా నలభై ఐదు కోట్లు. వాడు ఎవడో యాప్ సృష్టించినోడు వాడు దొబ్బుకు వెళ్ళిపోయాడు. వాడి మీద మనం ఏం యాక్షన్ తీసుకున్నాం, ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి వచ్చినాయో లేదో తెలియదు. మనం ఈ యాప్స్ మెయింటైన్ చేస్తూ డబ్బులు యాప్ క్రియేట్ చేసిన వాళ్ళకి డబ్బులు పెట్టుబడి పెడుతున్నాం తప్ప దీనికి పబ్లిక్కి ఏమి ఉపయోగం లేదు. దానివల్ల సరిగ్గా మన వాళ్ళు పది గంటలకి ఆఫీసులకి వెళ్ళే టైంలో పెడతారు, లేదంటే ఐదు గంటలకి ఆఫీసుల నుంచి వచ్చే టైంలో పెడతారు. పోనీ ఎవరికి ఏ వెహికల్స్కి రాస్తారు వీళ్ళు ఫైన్లు? కేవలం టూ వీలర్స్. కార్ల వాళ్ళ గురించి పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళు దెబ్బ తిరగబడతారు కదా, మనకెందుకులే గబుక్కుని ఎవరో పెద్దోళ్ళు తాలూకుంటారని ఈ కార్లు హెవీ వెహికల్స్ గురించి ఎవరూ పట్టించుకోవట్లే. మీరు కావాలంటే మీరు ఫైన్లు చూసుకోండి, ఆ ఫైన్లు వేసిన దాన్ని వెరిఫై చేసుకోండి. ఉన్నతాధికారులు ఎక్కువ ఎంవీ యాక్ట్ కేసులు దేని మీద ఉన్నాయో చూసుకోండి. నేను అన్న మాట కరెక్టో కాదో మీరు ఒకసారి ఆలోచించుకోండి. నేను ఎందుకు చెప్పి మనం కేవలం ప్రజలకి ఉపయోగపడే పనులు చేయండి సార్. నేను నేను ఏదో ప్ర కేవలం ఒక సామాన్యమైన అవుట్ ఆఫ్ సీనియారిటీ మీద వచ్చిన ఓఎస్ఎస్ఐ నేను గతంలో నేను చేసిన ఒక చిన్న గొయ్యి అయిందంటే ఆ గొయ్యి కప్పెట్టి దాని మీద కాంక్రీట్ మామూలు నేనే పర్సనల్గా తీసుకెళ్ళి ఆ గోతులు కప్పెట్టించేవాడిని నేను. అది మనకి అక్కడ జరిగిపోయిన తర్వాత మనం చేయడానికి ఏం లేదు, జరగాల్సింది మనం ప్రివెన్షన్ చేయాలి. ఇక ఇంకోటి డిస్ట్రిక్ట్ ట్రా ట్రాఫిక్ రికార్డ్స్ బ్యూరో అని ఉంటుంది, డిటిఆర్బి, ఆ sister concern to D C R B, district crime బ్యూరోకి ఆ సిస్టర్ కన్సెంట్ అనమాట. ఈ రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కడ జరిగినాయి, రోడ్ యాక్సిడెంట్ గురించి జరిగిన తర్వాత వాళ్ళకి ఏమి మనం సూచనలు ఇచ్చాము, అవన్నీ రాయాలి. ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు కంబాల చెరువు ఉంది. కంబాల చెరువు ట్రాఫిక్ బీట్ నుంచి డైరెక్ట్గా వస్తూ ఆయన స్వతంత్ర బంకుకు వెళ్ళాలి. వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ డైరెక్ట్గా అక్కడ జంక్షన్, చిన్న జంక్షన్ పెట్టారు. దానివల్ల అక్కడికి వచ్చి ట్రాఫిక్ ఆగుతుంది, అక్కడే యాక్సిడెంట్లు అవుతాయి. గతంలో రెండు మూడు త్రీ not ఫోర్లు ఏలే కూడా అయ్యాయి అక్కడ. మరి త్రీ not four అంటే మనుషులు చనిపోవడం. మరి దానికి అక్కడ ప్రావిజన్ ఉంది. ఎందుకంటే అక్కడ మధ్యలో ట్రాఫిక్ ఐలాండ్ పెట్టుకుని అక్కడ నుంచి పూర్తిగా ఈ జంక్షన్ వరకు రాకోకుండా మధ్యలో డైరెక్ట్గా డైవర్ట్ ఇస్తే, డైవర్షన్ ఇస్తే అది డైరెక్ట్గా వాళ్ళు అక్కడికి వచ్చి ఏదైతే స్టేట్ బ్యాంక్ నుంచి వచ్చే రోడ్లో కలుస్తారు, వాళ్ళు ఇబ్బంది ఉండదు. కానీ మనం దాని మీద ధ్యాస పెట్టం. ఈ డిటిఆర్బిలో వాళ్ళకి ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు సపోజు ఒక యాక్సిడెంట్ జరిగింది, ఒక త్రీ not four ఏ అయ్యింది. త్రీ not four ఏ అంటే డెత్ జరిగింది ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్లో. ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్లో డెత్ జరిగిన వెంటనే మరి గతంలో మరి గవర్నమెంట్ రూల్ పాస్ చేసిన రూల్ ఏంటంటే, ఎవరైతే ఆ జ్యూరిస్డిక్షన్ డిఎస్పి ఉన్నారో ఆ యాక్సిడెంట్ ప్లేస్ విజిట్ చేసి ఆ ఇంజనీరింగ్ ఎందుకు ఈ యాక్సిడెంట్ జరిగిందని దాని మీద ఒక నోట్ తయారు చేసి ఆ డిటిఆర్బికి పంపించి దాన్ని ఒక కాపీని కన్సర్న్డ్ మున్సిపల్ అథారిటీకి కానీ ఎవరికైనా పంపాలి. అంతేగాని మరి ఈ పోస్టులన్నీ ఎందుకు క్రియేట్ చేశారనుకుంటున్నారు? ట్రాఫిక్ డిఎస్పి లేకపోతే ట్రాఫిక్ అడిషనల్ ఎస్పీ లేకపోతే ఇద్దరు సిఐలు, నలుగురు ఐదుగురు ఎస్ఐలు వీళ్ళందరూ ఎందుకు ఇచ్చారనుకుంటున్నారు? కేవలం ఫైన్లు వేయటే కాదండి బాబు, మీకు దండం పెడతాం, ఫైన్లు వేయండి, నేను కాదని అంటలే. ఫైన్లు వేయడానికే మనం ఉద్యోగం చేస్తున్నట్టు కనిపిస్తుంది. మరి కొంచెం రోడ్ యాక్సిడెంట్స్ మారాలి కాకుండా హైవేలో కానీ లేకపోతే వేరే చోట కానీ ఖచ్చితంగా మనకి ఇదది నైట్ టైము ఈ మన రిఫ్లెక్టర్స్ ఉంటాయి కదా, ఆ రిఫ్లెక్టర్స్ అంటే దాన్ని ఏమంటారు, క్యాట్ I type ఉంటాయి, అవన్నీ చాలా వరకు చేయించారు. అయినా కానీ దాని మీద కొంచెం దృష్టి పెట్టి ఇంకా లోతుగా కొంచెం మీరు ఆలోచించి చేస్తే ఈ ట్రాఫిక్ సేఫ్టీ వీక్ మీరు సక్సెస్ఫుల్గా జరిగినట్టు ఉంటుంది. అలాగే మరి రాజమండ్రిలో ఆర్టీసీ బస్సులు, మెయిన్ బస్సులు విజయవాడ వైపు వెళ్ళే బస్సుల్ని మరి ఆ బ్రిడ్జి మీద ఏదో కొంచెం వర్క్స్ జరుగుతుందని ఆపేశారు. మరి దానివల్ల ఏం చేస్తున్నారు వాళ్ళు, గామన్ బ్రిడ్జ్ నుంచి ఇలా తిరిగి వెళ్తున్నారు. ఒక దానివల్ల ఏమవుతుంది, టైం కిల్ అయిపోతుంది, బోల్డ్ ఆయిల్ ఆర్టీసీకి బోల్డ్ ఆయిల్ నష్టం. అలాగే చాలామంది పాసెంజర్స్ కోటిపల్లి బస్ స్టాండ్లో బయట నుంచి ఎవరన్నా వచ్చిన పాసెంజర్స్కి విజయవాడ వెళ్ళటానికి కోటిపల్లి బస్ స్టాండ్ ఏరియాలో బస్సు దొరకదు.
కాబట్టి దాని మీద కూడా ఆర్టీసీ వాళ్ళు, మన ట్రాఫిక్ పోలీసులు ఆలోచించి కొంచెం రోడ్ యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేయడానికి అట్లీస్ట్ మన చేతిలో ఉన్నది ఏంటంటే నైట్ టైం యాక్సిడెంట్లు ప్రివెంట్ చేయడానికి ఆ హెడ్లైట్స్కి ఆఫ్ పెయింట్ వేయించండి సార్, చాలు. చిన్న అదొక చాలా పెద్ద ప్రివెన్షన్ అది. Thank you.